600కు పైగా అంతర్జాతీయ విశ్వవిద్యాలయాలకు ట్యూషన్ ఫీజు చెల్లింపులను సులభతరం చేయడానికి గ్లోబల్ ఎడ్యుకేషన్ చెల్లింపుల సేవను ప్రారంభించిన బ్యాంక్ ఏది? HSBC Indian global education payment సర్వీస్ను ప్రారంభించింది. ఇది విద్యార్థులు మరియు తల్లిదండ్రులు 600 కంటే ఎక్కువ అంతర్జాతీయ విశ్వవిద్యాలయం మరియు కళాశాలకు నేరుగా ట్యూషన్ ఫీజు చెల్లించడానికి అనుమతిస్తుంది. HSBC India mobile banking app ద్వారా యాక్సెస్ చేయవచ్చు. ఈ సేవ అందుబాటులో ఉన్న ఇతర అంతర్జాతీయ విద్యా చెల్లింపు ఎంపికలతో పోలిస్తే చెల్లింపుల ఖర్చును తగ్గించడంతో పాటు చెల్లింపులను సులభతరం చేసే లక్ష్యంతో పూర్తి డిజిటల్ ప్రక్రియను అందిస్తుంది. విద్యా చెల్లింపులు మరింత సమర్థవంతంగా మరియు వినియోగదారులకు ఖర్చుతో కూడుకున్నదిగా చేయడానికి చొరవ రూపొందించబడింది. Life Insurance Corporation of India LIC తన తదుపరి తరం డిజిటల్ ప్లాట్ఫామ్ అభివృద్ధి చేయడానికి ఏ కంపెనీ ఎంపిక చేసింది? Life Insurance Corporation of India LIC తన DIVE digital information and value enhancement ప్రోగ్రాంలో భాగంగా తన తదుపరి తరం డిజిటల్ ప్లాట్ఫామ్ అభివృద్ధి చేయడానికి ఇన్ఫోసిస్ను ఎంచుకుంది. ఈ ప్లాట్ఫామ్ కస్టమర్ సేవలు, వ్యాపారం జీవితచక్ర నిర్వహణ మరియు కార్యాచరణ కార్యకలాపాలను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇన్ఫోసిస్ ప్రతిపాదన కోసం అభ్యర్థన RFP ప్రక్రియ ద్వారా ఎంపిక చేయబడింది. ఇది TCS మరియు టెక్ మహీంద్రా LIC యొక్క మునుపటి IT సహకారం నుండి గణనీయమైన మార్పును సూచిస్తుంది. కస్టమర్లు తక్షణమే సేవ అంచనాలను అందుకోవడానికి సమగ్ర జీవిత బీమా పరిష్కారాలను అందిస్తుంది. సాంకేతిక నడిచే సంస్థగా LIC రూపాంతరం చెందేందుకు ఈ భాగస్వామ్యం సహాయపడుతుంది. టైమ్స్ ట్రావెల్ ద్వారా ఏ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం ఆసియాలో అత్యంత ఫోటోజెనిక్ పేర్కొనబడింది? కంబోడియాలో ఉన్న అంగ్కోర్ what times travel ద్వారా ఆసియాలో అత్యంత ఫోటోజెనిక్ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. Taj Mahal, Great Wall of China మరియు పెట్రా వంటి ఇతర ప్రముఖ ల్యాండ్ మార్కులను కంటే ముందు ఊహించిన ఈ ప్రశంస ఆలయం యొక్క అద్భుతమైన దృశ్యమును ఆకర్షణీయమైన హైలైట్ చేస్తుంది. అంగ్కోర్ what Angkor archaeological పార్కులో ఒక ముఖ్యమైన చారిత్రక ప్రదేశం. ఇది వందల వేల మంది అంతర్జాతీయ సందర్శకులను ఆకర్షించింది మరియు కంబోడియాలకు గణనీయమైన పర్యాటక ఆదాయాన్ని అందిస్తుంది.